ఆంజనేయుడికి శని ఎందుకు భయపడుతాడు? శనిదేవుడు అన్నిటికంటే కఠినమైన గ్రహం. ధర్మానికి విరుద్ధంగా చేసే వారికి శిక్ష ఇస్తాడు. కాని ఒక్క దేవుడ్ని మాత్రం శని కూడా భయపడతాడు. ఆయనే ఆంజనేయ స్వామి. ఎందుకు? శనిని రక్షించినది హనుమంతుడే. ఒకసారి శని గ్రహం రావణుడి చెరలో చిక్కుకుపోయాడు. ఏ దేవుడు కూడా దగ్గరికి రాలేకపోయాడు. అప్పుడు హనుమంతుడు లంకను దహనం చేస్తూ శనిని బయటకు తీసుకువచ్చాడు. శని చెప్పిన మాట, నన్ను కాపాడింది నువ్వే, నీ భక్తులకు నేను హాని చేయను. ఇది శనికి హనుమంతుడిపై గౌరవం ప్లస్ భయం ఏర్పడిన ప్రధాన కారణం. హనుమంతుడి శక్తి మరియు భక్తి శనికి ఎదురు నిలువలేనిది. హనుమంతుడు శక్తి, ధైర్యం, ధర్మం యొక్క సంకేతం. శని కర్మఫలం ఇస్తాడు, కాని ధర్మవంతుల మీద ఆయన ప్రభావం తగ్గిపోతుంది. హనుమంతుడు 100% నిర్భయుడు, ధర్మపరుడు. కాబట్టి శని ఆయనపై ప్రభావం చూపలేడు. హనుమంతుని పేరే శని దోషాన్ని తొలగిస్తుంది. శని దోషం, ఎడు శని, అష్టమ శని ఉన్నవారు హనుమాన్ చాలీసా, శ్రీరామనామం, సంకటమోచన హనుమాన్ కవచం జపిస్తే శని ప్రభావం తగ్గుతుంది అని శాస్త్రం చెబుతుంది.